అంట పో,
రెండు ఈ మంచి ఆడిపోతాడు, రెండు తిప్పలేవులే.
ఆ మంచే
ఈ మంచి తిప్పండి ఖచ్చితంగా 5 నిమిషాలు వస్తా.
సెర ఒకటి చూస్తా అంటాను.
ఎంతైనా రాపో, జత అయిపోయినంత వరకు నేను తెలుస్తా ఉంటుంది మైక్లో. జత అయిపోయినంత వరకు చెప్పినంత వరకు చేసేది ఏమి లే.
అది అటు క్లారిటీ ఉండాలి.
పోయే కొద్దీ జనాలు పెరుగుతారు.
నాయాన్ బ్రో కూర్చో బా, నేను తినేస్తా. పోయేసా.
కేవీఆర్ బోల్స్ కొంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపల్లి గ్రామం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా. ఈ జత అయిపోతున్న సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి, వల్లూరు మండలం, కడప జిల్లా కంబైన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో డి భవనాస్త్రి గారు, కాదర్ఖాన్ కొట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా రావాలి. ఆ తదుపరి 8వ జత వారు లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు ఒక జతేనండి, ఒక జత క్యాన్సిల్ చేసుకున్నారు. 7 అయిపోతేనే 9 రావాల పోటీకి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆరవ స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ జత లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు పొట్టేపాలెం వారు. ఏడవ జత అయిపోతుంది. ప్రస్తుతం ఆరవ జత పోటీలో ఉంది. ఏడవ జత అయిపోతూనే ఎనిమిదవ జత, ఎనిమిదవ జత అయిపోతూనే 10వ జత వారు రెడీ కావాలి. ముందే చెప్తున్నాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో సిద్ధార్థ్ సిద్ధేశ్వర్ గారు రాచినాయపల్లె. ఎనిమిదవ జత అయిపోతూనే 10వ జత వారు రావాలి. ముందే చెప్తున్నాం. లెనిన్ ఎంటర్ప్రైజెస్ వారు ఒక్క జతనే కడతామని తెలియజేశారండి. ప్లీజ్ కనుక్కొని. ఇంకా రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 39 సెకండ్లో పూర్తి చేసుకొని మూడవ స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయండి. నాలుగవ స్థానానికి కాదు, నాలుగవ స్థానం మూడవ స్థానానికి 21 సెకండ్ వెనుకబడి ఉన్నాయండి. మూడవ స్థానానికి నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఏడవ జత వారు సగిలి చెన్నకేశవరెడ్డి గారు రావాలి. ఎనిమిదవ జత లెనిన్ ఎంటర్ప్రైజెస్ 8 పూర్తయిందనే 9 లేదు 10 రాచిరేపల్లి. తొమ్మిదవ జత లేదు 10వ జత వారు రావాలి. 8 అయిపోతేనే. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 2 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. కేవీఆర్ బుల్స్ తొమ్మిది వెంకటరమణయ్య గారు పొట్టేపాలెం నెల్లూరు రూరల్ మండలం నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న నంద్యాల హరినాథ్ రెడ్డి గారు కటకపల్లి వారి జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఖాజీపేటలో దెబ్బ పట్టారు, మంటెక్కింది. అరవింద్ పుల్లూరు దెబ్బ కిరణ్. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కేవీఆర్ బుల్స్ కుంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కేకలు విధులు రావాలా, చప్పట్లు కొట్టాలా? ఏమి మధ్య మధ్యలో ఛార్జింగ్ తగ్గుతుంది. చేతులు తగలద్దు. పూర్తిగా కావాలి. ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మళ్ళీ ఈ రౌండ్లో మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేవీఆర్ బుల్స్ పొంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సగిలి చెన్నకేశవరెడ్డి గారు, చెరువు కిందపల్లి, డి భావనాశ్రీ గారు, కాదర్ఖాన్ కొట్టాల రావాలి. జతను బయలుదేరి తీసుకురావాలి. అబ్బా, లోపల బయట పొడి పొడి చెప్తున్నారు పో. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మళ్ళీ అబ్బో, ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఉండదు. రౌండ్ రౌండ్ తగ్గేదల నీ అవ్వ పుష్ప అంటే ఫ్లవర్ అని కొట్టివా. ఫైర్ వైల్డ్ ఫైర్ పంబ రేపుతున్నారు పో.
ఛార్జింగ్ ఫుల్ అయింది మీ రౌండ్ లో. తొక్కు. ఖాజీపేట దెబ్బవాడాలకు నెల్లూరు సరుకు మంటెక్కింది. చేపల పులుసు కొత్త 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 ఉడుకుతుంది. ఎనిమిదవ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్లో 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పట్టే తప్పితే సినిమా పడుతుంది. Side side side.
సరే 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 సరే, ఉండు ఉండు, లైవ్ తీస్తాను, మళ్ళీ చేస్తాను. తీస్తాను.
లోపల మట్టగా పట్టించినాడు కిరణ్. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సైడ్ సైడ్ దూరంగా పడి. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 42 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బసవా బాహుబలి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకుని 10వ రౌండ్లో మీ జత రెండవ స్థానానికి నిమిషం 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు. పొడి పొడి లేపుతున్నారు పోయి. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది మిత్రమా.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కేవీఆర్ బుల్స్ కొంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. సమయం 4 నిమిషాలు. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 57 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉంది. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 152 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. ఎలా కేంద్రం ఎలా విజులు కట్టాలా? చప్పట్లు రావాలా? రైతులు ఉత్తేజపరచాలా? ఈ 3 నిమిషాలు ఉంది ఇంకా సమయం. 3 నిమిషాలు అవకాశం ఉన్నది. అట్టగా కడప దెబ్బ బాగా మరిగిపోయి సగిలి చెన్నకేశవరెడ్డి గారు కట్టాలా? 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 152 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో సైడు సైడు బండలే కరెంట్ షాక్ వస్తుంది. బండలై బండ టచ్ అయితే సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. ఇంకా మట్టగా పొడి పొడి లేపుతున్నారు. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 152 అడుగుల 2 అంగుళాల దూరాన్ని లాగా, 3 అంగుళాల దూరాన్ని లాగాల.
అక్కడనే ఉంది కరెంట్ షాక్ కొడుతుంది, జాగ్రత్త. కిరణు మట్టెక్కిందిరా. పొడి పొడి లేపినారు పో, సల్లా పోయి పడుకుంటే పో చెట్టు కింద మళ్ళా. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 152 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్లి తిరిగి 160 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. ఒక్క నిమిషము ఉన్నది సమయం. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 152 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే 152 అడుగుల 3 అంగుళాలు అవకాశం ఉంది. కేకలేయాలి. అవకాశం ఉన్నది మిత్రమా. 30 సెకండ్లు. కేక. 20 సెకండ్లు. 152 అడుగుల 3 అంగుళాలు. 10 సెకండ్లు.
రెండులో పడినాయి, రెండులో పడినాయిలే, రెండులో పడినాయి.
డాక్టర్ వచ్చేయండి, మీరు లేట్ చేయొద్దు.
బొక్క పెట్టినా కానీ 152, 130 దాకా పోయినాయి.
కేవీఆర్ బుల్స్ దానిలో ఆరవ జత అయినటువంటి కుంగి వెంకటరమణయ్య గారు, పొట్టేపాలెం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా వారి జత లాగిన దూరము 2977 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. 14 రౌండ్లు తిరిగి 177 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగాయి జత. రాత్రి మన బయట.
మామా ఏ ఆఫ్ చేయాలంటే ఇదే, ఇది నెక్స్ట్ ఎండా.